అందరికీ నమస్కారం. ముందుగా వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 2025 అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ రాబోతుంది. దేశంలో విభిన్న ప్రజలు ఉన్నప్పటికీ విజయదశమిని అందరూ కలిసి జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు ఏ పని ప్రారంభించినా విజయం చేకూరుతుందని విశ్వసిస్తూ ఉంటారు. శరన్నవరాత్రుల పేరుతో రోజుకో రూపంలో అమ్మవారిని కొలుస్తారు. చివరి 3 రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. విజయదశమినే దసరా అని పిలుస్తూ ఉంటారు. దసరా పండుగ జరుపుకోవడానికి ఎన్నో పురాణ గాథలు, చరిత్రలు ఉన్నాయి. దేవదానవులు విజయదశమి రోజునే అమృతం ఉద్భవించిందని ఇతిహాసాలలో పేర్కొన్నారు. నక్షత్రంతో కలిసిన శ్రీ విజయదశమికి విజయ అనే సంకేతం ఉంది. దసరా పండుగ రోజు చేపట్టిన ఏ పనిలో అయినా సరే విజయం తథ్యం. దసరా అనేది రావణుడిపై రాముడు సాధించిన విజయాన్ని సూచించే హిందూ పండుగ. రాక్షసుడు మహిషాసురునిపై దుర్గామాత సాధించిన విజయం మరియు నవరాత్రి ముగింపు సందర్భంగా కూడా దీనిని జరుపుకుంటారు. దసరా లేదా విజయదశమి చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. ఇది అశ్వయుజ మాసంలో 10వ రోజు వస్తుంది. దసరా లేదా విజయదశమి పండుగను దేశంలోని వివిధ ప్రాంతాల్లో విభిన్నంగా జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాలలో ప్రజలు బహిరంగ ఊరేగింపులలో పాల్గొంటుండగా, కొన్ని ప్రాంతాలలో వారు రామ్లీలలో పాల్గొంటారు. కొన్ని నగరాల్లో రావణ దహన నిర్వహిస్తారు. ఈ సందర్భంగా భారతదేశంలోని అనేక ప్రజలు రంగురంగుల ప్రదర్శనలు మరియు ఉత్సవాలు నిర్వహించబడతాయి. అంతేకాకుండా దసరా పండుగకు 10 రోజుల ముందు నుండి ప్రజలు మొత్తం రామాయణాన్ని రూపొందించారు. ఈ సందర్భంగా 10వ రోజు ప్రజలంతా పండుగ జరుపుకోనున్నారు. అదే విజయదశమి పండుగగా రూపొందింది. అయితే ఎంతో పవిత్రమైన ఈ దసరా పండుగ రోజున ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ వస్తుంది. ఇంట్లో అసలు డబ్బుకు లోటు అనేది ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకుండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. దసరా రోజు ఈ రంగు చీర కట్టుకుంటే మీ భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మీ భర్త ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తాడు. ప్రతి పనిలో విజయాన్ని పొందుతారు. కనుక దసరా రోజు ఆడవారు అందరూ కూడా ఈ రంగు చీరను కట్టుకోండి. మరి ఆడవారు దసరా రోజు ఏ రంగు చీర కట్టుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దసరా రోజున ఆడవారు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఆలస్యంగా నిద్రలేస్తే సకల దేవతలు ఆగ్రహానికి గురవుతారు. కనుక దసరా రోజు ఉదయం 6 గంటలకు ముందు నిద్రలేవాలి. ముందు రోజు కూడా అనగా ముందు రోజు రాత్రి కూడా త్వరగా నిద్రకు ఉపక్రమించకండి. అలాగే దసరా రోజు ఇంట్లో పిల్లలు, ఆడవారు కన్నీళ్లు పెట్టకూడదు. అలా పెట్టకుండా ఆనందంగా ఉండేలాగా చూసుకునే బాధ్యత మగవారిదే. అలా చూసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక దసరా రోజు ఏ రంగు చీర కట్టుకుంటే పట్టిందల్లా బంగారం అవుతుందనే విషయానికి వస్తే, దసరా రోజున ఆడవారు ఎరుపు, స్కై బ్లూ, ఎల్లో రంగు కలర్ చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఈ ఏ రంగుల్లో ఉండే చీరను కట్టుకున్నా అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. మగవారు కూడా ఈరోజు రెడ్ కలర్ లేదా స్కై బ్లూ కలర్ లేదా ఎల్లో కలర్ దుస్తులను ధరించాలి. అప్పుడే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. అందుకే ఈ రంగు దుస్తులు ధరించండి. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఈ రంగు దుస్తులు ధరిస్తే ఇంట్లో అందరికీ మంచి జరుగుతుంది. అలాగే ఈ రంగు దుస్తులు ధరించిన తర్వాత అందరూ ఎర్రటి కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఆడవారు ఈ రంగు చీరను కట్టుకోవడం వలన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించడం వలన అన్ని రకాల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో అందరికీ మంచి జరుగుతుంది. చేసే పనులలో విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అన్ని సమస్యలన్నీ కూడా పోతాయి. కనుక అందరూ ఈ దసరా రోజు ఈ రంగు దుస్తులను ధరించండి. దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. అమ్మవారు మిమ్మల్ని పూర్తిగా అనుగ్రహిస్తారు. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక అందరూ దసరా రోజు ఈ రంగు దుస్తులను ధరించండి. అదేవిధంగా దసరా రోజు ఒక్కసారైనా సరే శంఖాన్ని ఊదాలని శాస్త్రం చెబుతుంది. శంఖం శబ్దం ఎక్కడ వినిపిస్తుందో అక్కడ అమ్మవారు ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈరోజు శంఖం ఊదే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ దగ్గర శంఖం లేకపోతే దసరాలోపు ఒక శంఖాన్ని తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి. దసరా రోజు మీ ఇంట్లో ఏ అమ్మవారి ఫోటో ఉంటే ఆ అమ్మవారిని దసరా రోజు పూజించండి. అంటే దుర్గాదేవి, రాజరాజేశ్వరి దేవి, కనక దుర్గాదేవి, లలితాదేవి, ఇలా మీ ఇంట్లో ఏ అమ్మవారి ఫోటో ఉంటే ఆ అమ్మవారిని పూజించండి. ఐశ్వర్యానికి లోటు రాదు. ఆర్థికంగా బాగా స్థిరపడతారు. అలాగే అమ్మవారికి 9 రంగుల గాజులను కలిపి అమ్మవారికి పెట్టండి. ఇలా పెట్టిన గాజులను మీ ఇంటికి ఆడపిల్లలకు ఇవ్వండి. అంటే మీకు కూతురు ఉంటే ఆ కూతురు చేతికి ఈ గాజులు వేయండి. ఒకవేళ మీ కూతురికి పెళ్ళై అత్తవారి ఇంట్లో ఉంటే ఆమె ఎప్పుడు మీ ఇంటికి వస్తుందో అప్పుడే ఇవ్వండి, పర్వాలేదు. అసలు మా కూతుర్లే లేరు అనుకునేవారు అంటే తల్లి అయినా ఈ గాజులు వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఎల్లవేళలా మీపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అలాగే ఈ దసరా రోజున చేసే దాన ధర్మాలకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. దాన ధర్మాలు చేయడం వలన ఐశ్వర్యం లభిస్తుంది. సంపదలు రెట్టింపు అవుతూ ఉంటాయి. ఈరోజు ఒక 10 రూపాయలను అలా ఈరోజు దానం చేయటం వలన మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సంపదల మార్గాలు తెరుచుకుంటాయి. మీ ఆస్తులు పెరుగుతాయి. ఈరోజు ఈ నియమాలను పాటించండి. వీలైనంత వరకు red colour, sky blue colour, yellow colour దుస్తులు ధరించడానికి ప్రయత్నించండి. ఈ 3 కలర్స్లో కానీ, ఈ 3 కలర్ కాంబినేషన్లో ఉండే దుస్తులే కానీ ధరించండి. స్త్రీలు, పురుషులు, పెద్దలు, పిల్లలు అందరూ ఈ రంగు దుస్తులు ధరించండి.
అప్పుడు అమ్మవారు చాలా ఆనందపడతారు, సకల ఐశ్వర్యాలను ఇస్తారు. అలాగే గాజులను అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. కనుక దసరా రోజు స్త్రీలు ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు గాజులను ధరించండి. ఆర్థిక సమస్యలు మీ దరిదాపులోనికి కూడా రావు. ధనవృద్ధి కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం ఆమె చల్లని కరుణను మీపై కురిపిస్తుంది. మీ కొంగు బంగారం అవుతుంది. కాబట్టి స్త్రీలు ఈ రంగు దుస్తులను ధరించి ఈ రంగు గాజులను వేసుకొని శుభ ఫలితాలను పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.